నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 1. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవటానికి అవకాశం ఉంటుంది. మనదు జీవితంబనగ గమ్యమ్ము కాదు, మనల కది ఒక గమనమ్ము మాత్రమేను. ఎన్ని మారులోడిన గాని ఇంక నింక కలదు మహదావకాశమ్ము గెలుచుటకును.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.